గారు పది గంటల పని
దేశవ్యాప్తంగా జరుగుతున్న సమ్మెను ఇవ్వాలి కనీస వేతనాలు, ఇవ్వాలి కనీస వేతనాలు, అమలు చేయాలి కార్మిక చట్టాలు, అమలు చేయాలి కార్మిక చట్టాలు. ఓర్దిల్లాలి కార్మిక వర్గం, ఓర్దిల్లాలి కార్మిక వర్గం.
భద్రత లేకపోతే, రక్షణ లేకపోతే ఎట్టి పరిస్థితుల్లో వాళ్ళతో పనిచేయించకూడదనేటువంటి చట్టాన్ని తిరగదోడి మహిళలతో కూడా రాత్రి
నాయకులు అధ్యక్షత వహించు అధ్యక్షత వహిస్తారు. ఏఐటిసి నగర కార్యదర్శి శ్రీరామ్ శ్రీనివాసరావు, అట్లాగే సిఐటియు అట్లాగే సిఐటియు నగర కార్యదర్శి టి మహేష్, అట్లాగే కేంద్ర కార్మిక సంఘాలు, అట్లాగే జర్నలిస్ట్.
అవుట్ సోర్సింగ్ రకరకాల పేర్లు పెట్టారు. ఇప్పుడు మోడీ కొత్త పేరు పెడతా ఉన్నాడు, ఫిక్స్డ్ టర్మ్ ఎంప్లాయ్మెంట్ అట. ఫిక్స్డ్ టర్మ్ ఎంప్లాయ్మెంట్ అంటే ఎప్పుడైనా ఇష్టమైనప్పుడు పెట్టుకోవచ్చు, ఇష్టం లేకపోతే ఏ క్షణమైన.
సిఐటి రాష్ట్ర కార్యదర్శి. కేంద్రంలోని మోడీ ప్రభుత్వం దుర్మార్గపూరితంగా లేబర్ కోడ్స్ తీసుకొచ్చి కార్మిక వర్గాన్ని కట్టుబానిసలుగా మారుస్తూ ఉంది. ఈ లేబర్ కోడ్స్ని దేశవ్యాప్తంగా అన్ని రాష్ట్రాల్లో అమలు చేయాలని అన్ని రాష్ట్ర ప్రభుత్వాల మీద ఒత్తిడి తీసుకొస్తూ ఉంది. కేరళ ప్రభుత్వం అట్లాగే తమిళనాడు ప్రభుత్వాలు మాత్రం వ్యతిరేకిస్తూ ఉన్నాయి. మిగిలిన ప్రభుత్వాలన్నీ మోడీ ప్రభుత్వం ముందు మోకరిల్లుతూ ఉన్నాయి. ఇక్కడ ఉన్నటువంటి అధికార పార్టీ, ప్రతిపక్ష పార్టీ కూడా రెండు లేబర్ కోడ్స్ని బలపరుస్తూ ఉన్నారు. కోట్లాది మంది కార్మికుల యొక్క జీవితాలను బుగ్గిపాలు చేసేటువంటి ఈ లేబర్ కోడ్స్, వేతనాల భద్రత ఉండదు, సమ్మె హక్కు ఉండదు, యూనియన్లు పెట్టుకునే హక్కు ఉండదు, ఏ రకమైన రక్షణ లేనటువంటి పాత్రలో కార్మిక వర్గాన్ని మారుస్తూ ఉంటే దీనికి సపోర్ట్ ఇవ్వటం అంటే కార్మిక వర్గాన్ని ద్రోహం చేయటమే. అందుకే ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి అధికార ప్రతిపక్ష పార్టీలు ఆలోచించాలని చెప్తా ఉన్నాం. అట్లాగే మోడీ ప్రభుత్వం రైతాంగానికి రెండేళ్ల క్రితం హామీ ఇచ్చింది, కనీసం మద్దతు ధర చట్టం చేస్తామని చెప్పారు. ఏ చట్టము చేయలే. కానీ ఈరోజు సమ్మె హక్కును తీసేసి యూనియన్లు పెట్టుకునే హక్కు లేకుండా చేసి మొత్తం సర్వనాశనం చేసే పాత్రలు చేస్తున్నారు. ఈ రకమైనటువంటి విధానాలు మానుకోవాలి. కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ విధానం రద్దు చేసి అందరినీ పర్మనెంట్ చేయాలి. స్కీమ్ వర్కర్లందరినీ ఉద్యోగులుగా గుర్తించాలి. కనీస వేతనం ఇరవై ఆరు వేలు చెల్లించాలి. రైతాంగం యొక్క గిట్టుబాటు ధర, ఇటువంటి చట్టాల కోసం ప్రభుత్వం పునరాలోచన చేయబోతే రాబోయే రోజుల్లో తగిన గుణపాఠం చెబుతానికి ఈ దేశంలో ఉన్నటువంటి కార్మిక కర్షకులు సిద్ధంగా ఉన్నారని చెప్పి హెచ్చరిస్తా ఉన్నాం. కూడా కనీస భద్రత లేకుండా, ఏ సౌకర్యాలు లేకుండా బానిసలుగా పనిచేయాల్సి